Praise the Lord. ప్రియులారా, మీకు బైబిల్లో నుంచి ఒక చిన్న కథ, ఒక వ్యక్తిని గురించి మీకు తెలియజేస్తాను. అతని పేరు ఏంటంటే జక్కయ్య. ప్రియులారా, జక్కయ్య క్యారెక్టర్ చాలా విచిత్రమైనటువంటి క్యారెక్టర్ ఇది. ఎందుకంటే మూడున్నర అడుగులే ఉంటాడు ప్రియులారా. ఇతని పని ఏంటంటే సుంకాలు వసూలు చేస్తాడు, పన్నులు వసూలు చేస్తాడు ప్రియులారా. గవర్నమెంట్ వసూలు చేయమన్న దానికంటే రెట్టింపు వసూలు చేసి బాగా సంపాదించాడు, బాగా సంపాదించాడు, బాగా సంపాదించాడు, డబ్బులు బాగా సంపాదించాడు, డబ్బులు బాగా ఉన్నాయిలే కానీ ఇతని జీవితంలో లేనిది ఏంటంటే మనశ్శాంతి లేదు ప్రియులారా. అందరూ చేదరించుకునేటువంటి వాళ్ళు, అందరూ కూడా ప్రియులారా హేళన చేసేటువంటి వాళ్ళు, ఏహే పరిచ పరిచేటువంటి వాళ్ళు ప్రియులారా. ఒక మాటలో చెప్పాలంటే అతను తిరిగి చిల్లరిస్తే చిల్లర కూడా అతని చేతికుంటే తీసుకునేవాళ్ళు కాదు యూదులు, అంత నీచంగా చూసేవాళ్ళు అనమాట ప్రియులారా. ఇతని జీవితంలో ఇతను అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే యేసు ప్రభువారి గురించి వింటూ ఉండేవాడు ప్రియులారా. యేసు ప్రభువారు ఎంత గొప్పవాడు, అంత గొప్పవాడు, ఆయన ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడు, అన్ని అద్భుతాలు చేస్తున్నాడు అని వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే ప్రియులారా, అతని జీవితంలో ప్రియులారా ఆ ఆ విషయాలు కూడా వింటూ ఉండేవాడు. అతను యేసు ప్రభువుని గురించి విన్నప్పుడల్లా కూడా అతనికి నెమ్మదిగా ఉండేది, మనశ్శాంతిగా ఉండేది, హాయిగా ఉండేది. కట్టికి ఎండాకాలంలో వర్షం పడితే ఎంత హాయిగా ఉంటుందో ప్రియులారా, అట్లా ఉండేది అతని మనశ్శాంతి ప్రియులారా. అలాగ వింటూ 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 ఒక రోజున ఏం జరిగిందంటే అతను ప్రభువును చూడాలని ఆశ కలిగింది అతను ప్రియులారా. ఏంటంటేనే మనశ్శాంతి మనశ్శాంతిగా ఉంటుంది, వింటంటేనే యేసు ప్రభు మాటలు వింటంటేనే ఎంత సంతోషంగా ఉంటుంది, కానీ ఆయన చూస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి చూస్తే బాగు అని చెప్పేసి ఆలోచన కలిగాడు ప్రియులారా. ఇతను చూస్తే బాగానే ఆలోచన కలిగిన తర్వాత యేసు ప్రభు ఇతను యెరికో పట్టణంలో ఉంటా ఉండేవాడు. యేసు ప్రభు వారు ఇతని కోసమని యెరికో పట్టణం వచ్చాడు ప్రియులారా. ఎందుకంటే ఎవరైతే ప్రభువుని చూడాలని అనుకుంటారో, ఎవరైతే ప్రభువుని గురించి తెలుసుకోవాలని అనుకుంటారో, ఎవరైతే ప్రభు దగ్గరకు రావాలని అనుకుంటారో ప్రియులారా ప్రియులారా వాళ్ళకి ఆయన బయలుప బయలుపరుచుకునేటువంటి దేవుడు ప్రియులారా. వాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి దేవుడు, వాళ్ళ కోరిక ప్రకారంగా వాళ్ళని తృప్తిపరిచేటువంటి దేవుడు ప్రియులారా. ఆయన యెరికో పట్టణం వచ్చాడు. యెరికో పట్టణం అంతా కూడా ప్రియులారా బాగా అంటే దాన్ని ఏమంటారంటే కిటకిట వరుసుకుంటా ఉంది ప్రియులారా. ఆయన ఆయన వెంబడించేటువంటి వాళ్ళు బాగా బహుజన సమూహ సమూహములు ఆయన వెంబడిస్తూ ఉన్నారు ప్రియులారా. ఈ లోపల ఇక్కడికి వచ్చాడని జక్కయ్యకు కూడా తెలిసింది. జక్కయ్య యేసు ప్రభువుని చూడాలని అనుకున్నాడు. అయ్యా, నేను చూడాలనుకుంటున్నాను, ప్రభువుని గమనించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను, మరి ఆయన ఈ మా ఊరే వచ్చాడు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే బాగోదని ఆలోచన చేశాడు ప్రియులారా. ఆలోచన చేసి చూద్దాం అనుకున్నాడు. చూద్దాం అనుకుని జనంలోకి వచ్చేసాడు ప్రభువుని చూడటానికి ప్రియులారా. కానీ ప్రభు అతను కనపడలేదు. ఎందుకు కనపడలేదంటే యేసు ప్రభు వారు ఆరు అడుగులు ఉంటారు ప్రియులారా, ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఆరు అడుగులు ఉన్నారు ప్రియులారా, ఇతను మూడున్నర అడుగులే ఉంటాడు ప్రియులారా, చుట్టూ జనం గు గుమిగూడు ఉన్నారు, ఆయన కనపడలేదు ప్రియులారా, కనపడలేదు. ఇతను పొట్టివాడు అయినందున యేసు ప్రభువుని చూడలేదని బైబిల్లో కూడా రాయబడింది ప్రియులారా. చాలామందికి పొట్టి బుద్ధులు ఉంటాయి, కొరస బుద్ధులు ఉంటాయి ప్రియులారా. కొరస బుద్ధులు ఉన్నటువంటి వాళ్ళు ప్రభువుని చూడలేరు. ఎందుకంటే ప్రభు మందిరానికి వస్తూ ఉంటారు, ఆరాధనకు వస్తూ ఉంటారు, దేవుని పాటలు పాడుతూ ఉంటారు, దేవుని దగ్గరకు వస్తూ ఉంటారు, దేవుని ఆరాధిస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ బుద్ధులు మానుకోరు ప్రియులారా. ఆ కొరస బుద్ధులు ఏవైతే ఉన్నాయో, ఆ దేవునికి విరుద్ధమైనటువంటి బుద్ధులు ఏవైతే ఉన్నాయో మానుకోరు ప్రియులారా. అటువంటి వాళ్ళకి దేవుని యొక్క ఆశీర్వాదం ఉండదు. ఇక్కడ ఇతనికి ప్రభువు కనపడలేదండి, కనపడలేదు ప్రియులారా. అయినా సరే ఇతని పట్టుదల వదలలేదు. ఇతను అటు ఇటు చూశాడు. దారెమ్మట ఒక మేడి చెట్టు ఉంది ప్రియులారా. అతను అనుకున్నాడు, ఈ చెట్టు ఎక్కి ప్రభువుని చూద్దాం అనుకున్నాడు. నేను చెట్టు మీద కూర్చుంటా ఎక్కి, ఈ దారిలోనే యేసు ప్రభు వస్తూ ఉంటాడు. యేసు ప్రభు వచ్చిన తర్వాత పోయే పోయే యేసు ప్రభు ముఖం చూద్దాం, అసలు ఆయన ముఖం చూస్తే ఎట్టున్నాడు ఏంటో నాకు అర్థమైపోద్ది కదా అని చెట్టు మీదకి ఎక్కి కూర్చున్నాడు ప్రియులారా. ఎక్కి కూర్చోగానే యేసు ప్రభు వారు ప్రియులారా, జక్కయ్య తిప్పలు పడ్డాడు. ఎప్పుడు చెట్టు ఎక్కినటువంటి వాడు కాదు, ఎప్పుడు చెట్టు మీద కూర్చున్నటువంటి వాడు కాదు, చెట్లు ఎక్కడం అతనికి ప్రాక్టీస్ ఏం లేదు ప్రియులారా. కానీ ఎక్కాడు, తిప్పలు పడి ఎక్కాడు ప్రియులారా. ఎక్కిన తర్వాత యేసు ప్రభు నడుచుకుంటూ వచ్చి ఆ చెట్టు కింద వచ్చారు ప్రియులారా. చెట్టు కింద ఆగారు. చెట్టు కింద యేసు ప్రభు వారు ఉన్నారు, చెట్టు మీద జక్కయ్య ఉన్నాడు ప్రియులారా. పైకి చూశాడు యేసు ప్రభు వారు ప్రియులారా. పైన ఉన్నటువంటి జక్కయ్య ఉద్దేశం ఏంటి తెలుసా? ఇటే పోతాడు, పోయేటప్పుడు ఈ ఆకులో నుంచి ఆయన ముఖం చూస్తా, నాకు అంతే చాలు అనుకున్నాడు ప్రియులారా. మనం ఒకటి దేవుని గురించి అనుకుంటే దేవుడు మనకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తాడు ప్రియులారా. పోయే పోయే యేసు ప్రభు ముఖం చూడాలనుకున్నాడు ప్రియులారా జక్కయ్య. కానీ యేసు ప్రభు గమనించండి, అక్కడికి వచ్చి జక్కయ్యని పిలిచాడు ప్రియులారా. జక్కయ్య త్వరగా దిగు, నేను నీ ఇంటికి రావాలన్నాడు ప్రియులారా. ఇక అసలు అతను సంతోషం పట్టలేకపోయాడు. అరే నేను పోయే పోయే యేసు ప్రభువుని చూడ చూద్దామని నేను అనుకున్నాను, దిగు నేను నీ ఇంటికి రావాలని అన్నాడు. అక్కడి నుంచి డామురు కింద దూకాడు ప్రియులారా. ప్రభువుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు ప్రియులారా. ఇంట్లో కూర్చున్నారు, ఇల్లంతా కిటకిట ఓరుచుకుంటా ఉంది, జనం అందరూ ఇంటి చుట్టూ ఉన్నారు ప్రియులారా. వాళ్ళలో బయట ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే, మరి యేసు ప్రభు నేను దేవుని కుమారుని అంటాడు, నేను ప్రవక్తను అంటాడు, దేవుని దగ్గర నుంచి వచ్చానంటాడు, పాపం రక్షించడానికి వచ్చానంటాడు, మరి ఈ పాపి అయినటువంటి ఈ మనిషిని ఇంట్లో బస చేయటానికి వచ్చాడని వాళ్ళందరూ అనుకుంటున్నారు ప్రియులారా. ఆ మాటలో యేసు ప్రభు వారికి కూడా వినపడ్డాయి, శిష్యులకి వినపడ్డాయి, జక్కయ్యకి వినపడ్డాయి, అందరికీ వినపడ్డాయి. కానీ జక్కయ్య వాళ్ళందరిలో స్పందించాడు. ఎలాగంటే, లేచి నుంచొని, ప్రభువా నా గురించి నువ్వు మాట పడ్డావు, పాపి అని మనుషుని ఇంటికి వచ్చాడు అని చెప్పేసి నిన్ను వ్యతిరే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, గేలిగా మాట్లాడుతున్నారు, నువ్వు ఈ మాట నా గురించి నీకు రాకూడదు, కనుక ఈ రోజు నుంచి నేను మారు మనసు పొందుతున్నాను అన్నాడు ప్రియులారా. ఎట్లా పొందుతానంటే, నా ఆస్తిలో సగం పేదలకు ఇచ్చేస్తాను, ఎవరి దగ్గరైనా ఒక వంతు ఒక రూపాయి తీసుకుంటే వాడికి నాలుగు వంతులు ఇస్తాను అని చెప్పేసి తన ఆస్తి అంతా పంచిపెట్టాడు ప్రియులారా. ప్రభు రాగానే అతని మనసంతా మారిపోయింది ప్రియులారా, అతని జీవితం మారిపోయింది ప్రియులారా. డబ్బంతా పంచిపెట్టేశాడు ప్రియులారా, ఒకటికి నాలుగంతలు పంచిపెట్టేశాడు, సగం ఆస్తి ఇచ్చేశాడు ప్రియులారా. ఒక మాటలో చెప్పాలంటే ఆయాల డబ్బులు పండగ జరిగిందని చెప్పాలి యెరికో పట్టణంలో ప్రియులారా. డబ్బు యెరికో పట్టణం అంతా పేదలందరికీ డబ్బులు పంచేశాడు ప్రియులారా. అదంతా గమనించిన ప్రభు ప్రియులారా, చూసిన ప్రభు ప్రియులారా ఒక మాట అన్నాడు, ఇతడు నా అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు ప్రియులారా. యేసు ప్రభు వారు జక్కయ్యకి చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే, ఏదో చూడాలి అని చెప్పేసి చెట్టు ఎక్కితే ఆయన చూడటం ఏంటి, నన్ను పోతా పోతా మొహం చూడాలని నువ్వు అనుకున్నావు, కాదు, నేను వచ్చి నీ ఇంట్లో నీ ఎదురు కూర్చుంటారా అని చెప్పేసి వెళ్ళి ఎదురు కూర్చొని ప్రియులరా జక్కయ్యకి జక్కయ్య ఇంటికి రక్షణ ఇచ్చాడు ప్రియులరా, అతనికి మారు మనసునిచ్చాడు ప్రియులారా. నిజంగా ఈ కథ విన్నటువంటి నువ్వు మరి ప్రభువుని చూడాలనుకుంటున్నావా? ప్రభువు గురించి నీ నీవే ఉద్దేశం కలిగి ఉన్నావు? ఒక మంచి ఉద్దేశం జక్కయ్యలాగా నువ్వు కలిగి ఉంటే దేవుడు దాని దానికంటే నాలుగంతలు నీకు ఇస్తాడు ప్రియులారా. జక్కయ్య ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఏంటా మంచి ఉద్దేశం అంటే ప్రభువును చూడాలి అనుకున్నాడు అంతే. నన్ను చూడాలనుకుంటున్నావా, రా నేనే నీ ఇంటికి వస్తానని ఇంటికి పోయి అతను మారు మనసు కలిగించి అతనికి అతని జీవితానికి రక్షణ ఇచ్చాడు ప్రియులారా. అలాగ మనం అందరం యేసు ప్రభు దీవెన పొందాలని ఈ కథ మనకు తెలియజేస్తూ ఉంది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.